చందుర్తి గ్రంథాలయ అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తానని రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రంథాల సమితి అధ్యక్షులు నాగుల సత్యనారాయణ గౌడ్ అన్నారు. చందుర్తి గ్రంథాలయాన్ని గురువారం చైర్మన్ తనిఖీ చేశారు. గ్రంథాలయానికి వెనుక భాగంలో ప్రహారీ గోడ లేకపోవడంతో ఆవరణలో మందు బాబులకు అండగా మారిందని తెలియడంతో చైర్మన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందుర్తి గ్రంథాలయానికి ప్రహారీ గోడ నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సహకారంతో కృషి చేస్తామన్నారు. చందుర్తి గ్రంథాలయం పాఠకులకు దూరంగా ఉండడంతో ఆసక్తి చూపడం లేదని స్థానిక నాయకులు చైర్మన్ కు తెలిపారు. కొద్ది రోజుల్లో రోడ్డుకి దగ్గర భవనంలో గ్రంథాలయాన్ని మారుస్తామన్నారు. గ్రంథాలయంలో పాఠకులకు సరిపడా అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉంచుతామన్నారు. సిబ్బంది సమయపాలన పాటిస్తూ పాఠకులకు అందుబాటులో ఉండాలన్నారు. అనంతరం గ్రంథాలయ చైర్మన్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, గసికట్టె ప్రభాకర్, దారం చంద్రం, మాకల గణేష్, గొర్రె నందు, పోంచెట్టి తిరుపతి, శంకర్, అంజయ్య, గ్రంథాల సిబ్బంది శ్రీనివాస్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పాత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు చాలా వచ్చింది సార్, సార్ కూడా ఉన్నారు ఇప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు.
అది
అంటే ఇప్పుడు అది లేదు కదా,
లేదు సార్.
అదే.
పూర్తిగా గ్రామ పంచాయతీ ప్రొవైడ్ ఉన్నప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు బిల్డింగ్ శాంక్షన్ ఇచ్చారు. అది ఇస్తే ఇక మా లోకల్ నాయకుడు ల్యాండ్ లోకల్ కావడం వల్ల ప్రాబ్లం లేదు అంతే. కేవలం
ట్యాంక్ పెట్టిన సార్, ట్యాంక్
నేను పని ఇక్కడ డైలీ లేబర్ ప్రభాకర్ సార్ కన్నా పని చెప్పి మొత్తం క్లీన్ చేయొచ్చు. క్లీన్
సార్, బేడ్ పెట్టి నీట్ చేయించిన
ఏమైనా ఏ కొత్త నాకు చెప్పు, నేను బిల్ చెప్పి చేయిస్తా.
సరే సార్, చేయండి
ఆ డోర్ పెట్టి ఈ బాత్రూమ్
సార్. ఉంది కానీ పైన ట్యాంక్ దీనికి.
కాంపౌండ్ ఒకటి ఏదన్నా మనం అరేంజ్
అంతా మొన్న మొన్న కట్టుకోవాలి.
మనిషి.
పుస్తకాలు ఉన్నాయి, ఇంకా కావాలా బుక్స్?